హింస అనేటువంటిది ఆది కాలం నుండి కూడా, ఆదాము దగ్గర నుండి కూడా నేటి వరకు ఉంటానుండి. ప్రతి దేశంలో, ప్రతి రాష్ట్రంలో, ప్రతి జనాంగం మధ్యలో వారి ఆచారాలు, వారి పద్ధతులు, వారి సాంప్రదాయాలు, వారి ఇష్టాలు, వారి కోరికల్ని ముందు పెట్టి మనుషులు ఏం చేస్తారంటే ఎదుటి వాళ్ళని హింసిస్తారు. కొన్నిసార్లు ఇంట్లో హింస పెడతారు, కొన్నిసార్లు మరి తోటి వారిని హింస పెడతారు, సంఘస్థులు హింస పెడతారు, కొంతమంది సంఘ సంఘస్థులు సేవకుడిని హింస పెడతా ఉంటారు, మాటల చేత హింస పెడతారు, క్రియల ద్వారా హింస పెడుతూ ఉంటారు. పిల్లరా, అది మంచిది కాదని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. హింసించబడినోడు ధన్యుడే, బాధ పెట్టబడినోడు ధన్యుడే. కానీ నువ్వు హింసిస్తే, నువ్వు బాధ పెడితే నువ్వు నరకపాతు, నరకం లేదంటారు కొంత నరకం ఇష్టం లేనటువంటి వాళ్ళు. చూడండి, ఏదైనా తప్పు చేసినప్పుడు శిక్ష ఉంటుంది కదా, తప్పక నీ యొక్క తప్పుకి శిక్ష దేవుడు విధిస్తాడు. దేవుడు చూస్తున్నాడు, జాగ్రత్త. నీ ఇంటిలో కానీ నీ ఒంటిలో కానీ ఎక్కడైనా కానీ పాపం ఉంటే, అతిక్రమం ఉంటే, అన్యాయం ఉంటే దేవుడు సహించడు పిల్లారా. న్యాయం సహించదు, నీతి సహించదు, ధర్మం సహించదు, సత్యం సహించదని అర్థం దేవుడు.